శ్రీకృష్ణుల వారికి నీకేంటి సంబంధం? తక్కెళ్ళపాడు గ్రామస్తులకి శ్రీకృష్ణుల వారి మీద లేని హక్కు నీకెవడిచ్చాడు? నువ్వెవరివి?
రామచంద్ర యాదవ్ గారు, మీకు భయపడి మేము విగ్రహం అనేది తీసేయలేదండి. మేము వాళ్ళు మమ్మల్ని చూసి భయపడి తీసేశారు అనే మాట కరెక్ట్ కాదు రామచంద్ర యాదవ్ గారు.
పెద్దలు నా మీద, బీసీవై పార్టీ మీద, కృష్ణుడి మీద కూడా అనేక రకాలుగా ఆరోపణలు, అనేక రకాలుగా కట్టుకథలు కట్టే ప్రయత్నము జరిగింది. ఇందులో ప్రధానంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది ఉన్మాదులు నా మీద అనేక రకాలుగా ఆరోపణలు చేయడం మొదలుపెట్టారు. నా రాజకీయ జీవితం గురించి, నా వ్యక్తిగత జీవితం గురించి, అదేవిధంగా గత ఎన్నికల్లో నాకు వచ్చిన ఓట్ల గురించి, విధంగా కులగణన కోసము, రిజర్వేషన్ల అంశం కోసము వీటి మీద ప్రశ్నించండి తప్ప రామచంద్ర యాదవ్ మీదో లేదంటే బీసీవై పార్టీ మీదో బురద చల్లితే మీకు చిల్లర్లు వస్తాయేమో తప్ప చరిత్రలో ఒక హీనులుగా మిగిలిపోతారు.
మీకు ఒక విషయం చెప్తాను. అదేంటి అంటే, రామచంద్ర యాదవ్ గారు చాలా నిజాయితీగా వచ్చారు. దానికి బురద పొలవటానికి ఈ రాజేష్ అనే ఒక అతను, ఇంకా చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్టీ రామారావు విగ్రహాలు పెడితే దేవుడు అనుకుంటారంట అని రామచంద్ర యాదవ్ అంటున్నాడు. ఎందుకు అనుకుంటారు అంటున్నాడు. ఒరే పిచ్చి రాజేష్ గారు, చేపల పులుసు రాజేష్ గారు, మీరు చేపల పులుసు వండుకుని శుభ్రంగా ఊరబెట్టుకుని హాయిగా తినేదానికి మీకు ఎందుకండి ఇవన్నీను? మీరు ఏదో వైసీపీని ఫుట్బాల్ ఆడుకున్నట్టుగా మమ్మల్ని ఆడుకోవాలనుకుంటే మీకు బాగోదండి. ఎందుకంటే వాళ్ళలా మేము సాఫ్ట్గా ఊరుకోమండి. వాళ్ళు ఏదో పాపం ఎందుకనో మిమ్మల్ని అలా వదిలేశారు పాపం. దానికి ఇంకా మీరు అది అవకాశంగా తీసుకుని ఇంకా రెచ్చిపోకండి రాజేష్ గారు. ఒక విషయం చెప్తా, ఎందుకు అనుకుంటారు అని మీరు అంటున్నారు కదా, ఎందుకు అనుకోరు రాజేష్ గారు? ఇప్పుడు మనకి ఎన్టీ రామారావు గారు సినిమా నటుడు అని మనకు తెలుసు, ఓకే. రేపు భవిష్యత్తు తరాలకి ఎలా తెలుసు? ఆయన ఒక సినిమా నటుడని కాకుండా ఈ విగ్రహ ప్రతిష్ట చేసినది ఈయన శ్రీకృష్ణుడు, ఈయన ఎన్టీ రామారావు గారు, ఈయన శ్రీకృష్ణుడిగా వెలిశాడు అని ప్రసారాలు జరగచ్చు కదా. పోనీ అలా కాకపోయినా రేపు భవిష్యత్తు తరాలు ఈ పిచ్చి జనాలు, కొంతమంది పిచ్చి జనాలు ఇప్పుడు వెనకేసుకొస్తున్నారు కదా. మన రావుగోపాలరావు గారు గొర్రెలు అంటాడు కదా, ఆ గొర్రెల మంద కొంతమంది అంటున్నారు కదా, ఏమని, అదేంటది శ్రీకృష్ణుడు విగ్రహం పెడితే తప్పేంటి, కులాన్ని అడ్డం పెట్టుకొస్తున్నారు, శ్రీకృష్ణుడు యాదవుడే కాదని ఒక TV5 వాడు ఒకడు వాగుతున్నాడు. ఇలా రకరకాలుగా వాగుతున్నారు. మీకు ఏమైనా పని లేదా? ఎందుకు అంటే మీరు లైకుల కోసం కామెంట్ల కోసం వాగుతున్నారు వీళ్ళు. మనమేమో దాన్ని ఏదో మనం పౌరుషంగా వీళ్ళ కామెంట్లు లైకులు వీళ్ళకి మనం రకరకాల మెసేజ్లు పెడుతుంటే వీళ్ళకి రూపాయి వస్తుంది. వీళ్ళు రూపాయి అడుక్కోవడానికి చేసే పనులకి మనం సహకరించడం కరెక్ట్ కాదు. అనుకున్న వాళ్ళు అనుకుని అని మనం వదిలేస్తేనే రేపు పొద్దున్న మనకి మంచిది. ఎందుకంటే వాళ్ళు పబ్లిసిటీ కోసం చేస్తున్నారు, మనం నిజాయితీగా చేస్తున్నాం. కృష్ణ పరమాత్ముడిని రోడ్లు పాలు కానివ్వకుండా ఆయన గుడిలో ఉంచాలని మనం ప్రయత్నం చేస్తున్నాం. ఆ రూపాన్ని వీళ్ళు ఆ కృష్ణ రూపాన్ని బ్యాందీ షాపుల పక్కన రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ స్థాపించాలని వీళ్ళు చూస్తున్నారు. ప్రపంచం అంతా ఎన్టీ రామారావు కృష్ణుడి రూపంలో ఎలిస్తే కృష్ణుడు ఎన్టీ రామారావు గారు కాకుండా శ్రీకృష్ణ గుడిలో ఉన్న శ్రీకృష్ణ పరమాత్ముడే అని భవిష్యత్తులో ఎలా అనుకుంటారండి? ఇప్పటికే సగం దరిద్రం అంతా మారిపోయింది ఈ లోకం, ఇంకా అప్పటికి ఎలా తగలడుద్దో ఎవరికి తెలుసండి? కాబట్టి మీరు ఆలోచించుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే, ఇది కులానికి అంటగట్టకండి. రామచంద్ర యాదవ్ గారి పోరాటం కులానికి అంటగట్టొద్దు, మా పోరాటం కులానికి అంటగట్టొద్దు. మొన్న మేము వాళ్ళ ఊరు వెళ్తే, తక్కిడిపాడు వెళ్తే మా మీద రౌడీలాగా ఎగబడి చాలా దౌర్జన్యం చేసి మా మనుషుల్లో ఒక శిలని ఎక్కించిన మనిషిని కూడా కొట్టి అతనికి ఏదన్నా జరిగితే గుండెల్లో గుండెల్లో గుద్ది అతను ఇంకా బెడ్ మీదే ఉన్నాడు, అతను లెగట్లేదు వీళ్ళు కొట్టిన దెబ్బలకి. ఒక అతను వైసీపీ అంట, వైసీపీ నా కొడక నువ్వు మా ఊరు వస్తావా అంటే, ఏ మీ ఊళ్ళో వైసీపీ వాళ్ళు లేరా అంటే మీ ఒక్క పార్టీ వాళ్ళే మీ ఊళ్ళో ఉండాలా అంటే, ఆ లెక్కన వైసీపీ వాళ్ళకి కూడా ఊళ్ళోనే ఉంటాయి. అప్పుడు మీ తెలుగుదేశం వాళ్ళు ఎవరన్నా ఉంటే ఈడ్చి ఈడ్చి వైసీపీ వాళ్ళు కొట్టాలా? అదేంటి, అదేం కులగజ్జ, అదేం రాజకీయం? ఒక ఊరన్నాక అన్ని రకాలు ఉంటారు. అలా కొట్టేసేసి ఆడవాళ్ళమని కూడా చూడకుండా నోరు జారి యాదవుల పుట్టకల్ని అవమానించి యాదవ పుట్టక పుడితే రండిరా ఆ విగ్రహం ముట్టుకోండి, రామచంద్ర యాదవ్ గారిని టచ్ చేయమనండి, ఇలాంటి మాటలు మాట్లాడు. మేము మిమ్మల్ని ఇదిగా అంటల్లో ఒక మాట అయితే అనగలుగుతా, మీరు అన్న మాటలకి ఇది నా సమాధానం. అదేంటి అంటే రామచంద్ర యాదవ్ గారు రాకుండానే మీరు విగ్రహం తీసేశారు, తీయించగలిగారు. అది మీరు చేసిన ఛాలెంజ్కి సమాధానం. ఎందుకంటే యాదవ్ పుట్టుక పుడితే రామచంద్ర యాదవ్ గారు వచ్చి ఆ విగ్రహాన్ని టచ్ చేయండి అన్నాడు. టచ్ చేయకుండా తీయించారు. ఆయన యాదవ్ పుట్టుకే పుట్టారు, మేము కూడా అలాగే పుట్టాం. అందుకే మీ ఊరు వచ్చాం, దమ్ము ధైర్యంతో వచ్చాం. వస్తే మీరేం చేశారు? మహిళలను కూడా చూడకుండా ఎగబడి మా మీద దౌర్జన్యం చేసి ఆడవాళ్ళని వదిలి మీరు కూడా ఆడవాళ్ళని చూడకుండా నోరు కూడా జారి ఇద్దరు మనుషుల్ని, ఒక శిలాన్ని ఎక్కించుకున్న మనిషిని కూడా అతి దారుణంగా కొట్టారు, రౌడీయిజం చేశారు. కానీ మేము అలా చెయ్యం. అదే మీరు మా ఊరు వస్తే మర్యాద గౌరవిస్తాం. అది మా సంస్కారం, అది మీ సంస్కారం.
కులగజ్జ. ఆ కులగజ్జితోనే మీరు ఇప్పుడు రామారావు గారి కృష్ణుడు రూపంలో ఇంట్లో పెట్టుకుని పూజించుకుంటాం అంటున్నారు. దాన్ని ఏమంటారు? కులగజ్జ అనరే, దాన్ని కులగజ్జ అనరు. అదే రామారావు కాకుండా వేరే అతని కృష్ణుడు రూపం పెట్టుకుని మీ ఇంట్లో పెట్టుకుని పూజించండి. అప్పుడు మీకు మేము కూడా వందనాలయ్యా, అబ్బా వందనాలయ్యా అని పాట పాడతాం. పెట్టుకోండి. మరి మీరు ఎన్టీ రామారావు గారి ఇంట్లో పెట్టుకోవడం దాన్ని కులగజ్జనరా? మాటలు మర్యాదగా రానిస్తే మేము కూడా మర్యాదగా మాట్లాడతాం. ఒక్కొక్కడు ఒక్కొక్క రకమైన కామెంటు, ఒక్కొక్కడు బూతులు, ఒక్కొక్కడికి సంస్కారం లేని కామెంట్లు, ఒక్కొక్కడికి సంస్కారం లేని వీడియోలు, ఒక్కొక్కడికి ఎలా పడితే అలా మాట్లాడుతున్నారు. ఆ రాజకీయ నాయకులు బాగానే ఉన్నారు. మీకెందుకు, మీరెందుకు ఇదైపోతున్నారు? ఎన్టీ రామారావు విగ్రహాన్ని మేము తీయించామని. ఎన్టీ రామారావు విగ్రహాన్ని మేము తీయించటం మంచిదే. మీరు కూడా అర్థం చేసుకుంటే బ్రెయిన్ పెట్టి భగవంతుడు గుళ్ళో ఉండాలి తప్ప రోడ్ల మీద ఉండకూడదు, ఆ రూపం రోడ్ల మీద ఉండకూడదు అని చెప్పాం. ఇదే స్థానంలో ఎన్టీ రామారావు గారు ఉన్నట్టు అయితే నిజంగా బతికి ఒప్పుకోరు. వీళ్ళు రామారావుని అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తున్నారు ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు, తెలుగుదేశం కార్యకర్తలు. ఇది రాజకీయం అనేది చేసుకోండి, తప్పులేదు, కానీ మమ్మల్ని దాంట్లోకి లాక్కండి. మేము విగ్రహం తీయమన్నాం, వాళ్ళు తీశారు, అక్కడితో అయిపోయింది. మీకేంటి, మీరేంటి వీడియోలు ఓ కామెంట్లు ఏంటి మీకు ఊడిపోతుంది ఏంటో మాకు అర్థం కావట్లేదు. తీయించిన వాళ్ళు బాగానే తీయించారు, తీసేవాల్సిన వాళ్ళు బాగానే తీశారు. మీ బాధ ఏంటో మాకు అసలు అర్థం కావట్లేదు. అసలు నవ్వు వస్తుంది, నవ్వు వస్తుంది. మళ్ళీ మనం కొట్టుకుని, మళ్ళీ మనం తిట్టుకుని, మనమే బీసీలమే, ఇతరులు కాదు, మళ్ళీ మనమే కొట్టుకుంటున్నాం. వద్దు బెదర్, నేను ఏమన్నా తప్పుగా మాట్లాడితే సారీ, వద్దు బెదర్, తప్పు. మనమందరం కలిసిమెలిసిగా ఉందాం, ఒక మాట మీద ముందుకెళ్దాం. బీసీల రాజ్యం కూడా ఒకటి తీసుకొద్దాం బెదర్. ఎందుకంటే ఎప్పుడు వాళ్ళు రెడ్లు పోతే కమ్మోరు, కమ్మోరు పోతే రెడ్లు కాదు, లేదంటే కాంగ్రెసు, లేదంటే అదేంటిది బీజేపీ ఇయే కాదు బ్రదర్. ఒక్కసారి బీసీల రాజ్యం కూడా ఒక్క అవకాశం ఇద్దాం, ఒక్క అవకాశం కోరుకుందాం. ఒక అవకాశం ఈ బీసీలకు కూడా ఇస్తే వాళ్ళ మా ఆనందం కూడా తీరిపోద్ది కదా. ఎందుకు మమ్మల్ని అలా కులగజ్జాయి అని మమ్మల్ని అనవసరంగా కెలికి బాధ పెడుతున్నారు? రాజేష్ అన్న అతను, నువ్వు టూ మచ్గా చాలా తెలివిగా మాట్లాడుతున్నావు, నీ తెలివితేటలు కొంచెం తగ్గిస్తే బాగుంటుందన్న. చూడన్నా, అంత తెలివితేటలు మరీ మంచిది కాదన్నా. తెలివితేటలు ఉండొచ్చు అన్న, కానీ అంత తెలివితేటలు ఉపయోగిస్తాం మంచిది కాదన్నా. ప్లీజ్ అర్థం చేసుకో అన్నా, ఆపండి అన్న. ఒక్కొక్కళ్ళు మీరు పెట్టే కామెంట్లు చాలా బాధాకరంగా ఉన్నాయన్న, చాలా బాధేస్తుందన్న. మనందరం మంచి కోసమే పోరాడేవాళ్ళం అన్న, మనం మామూలు సామాన్యులు అన్న. పెద్దవాళ్ళు వాళ్ళు ఏం చేసినా సరిపోద్దన్న. మనం ఏదన్నా గట్టిగా మాట్లాడినా మనల్ని మనశ్శాంతిగా బతకనివ్వరన్న. అందుకని మనలో మనం కొట్టుకోవడం ఎందుకన్నా చెప్పండి.
ఒక మంచి పని చేసామని వదిలేయండి. ఇక్కడితో వదిలేసుకుంటే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. మరీ మరీ రెచ్చగొడితే అది బీసీలు లేకుండా రాజ్యాధికారం అనేది లేదు, ఏ రాజకీయ నాయకుడు గెలవలేడు. కాబట్టి వద్దన్న, అందరం కలిసిమెలిసి పని చేసుకుందాం. రామచంద్ర యాదవ్ గారికి ఒక్క అవకాశం ఇవ్వండి, ఒక్క అవకాశం ఇవ్వండి. ఆయన పరిపాలన కూడా చూద్దాం. ఓకేనా? ఆయన పరిపాలన బాగుంటుందన్న. విద్యా వైద్యం ఫ్రీ అంటున్నారు, అందుకని ఏం కావాలన్నా? విద్యా వైద్యం ఫ్రీ అంటే ఏం కావాలన్నా సామాన్యుడికి? అది చాలదు. ఎంత డబ్బు అవుతుందన్న వైద్యానికి కానీ విద్యకు కానీ? ఈ రెండు ఆయన ఇచ్చేస్తే ఇంకేంటన్నా, రైతులను కూడా చాలా బాగా చూసుకుంటారు. రైతులకి ఏం కావాలో ఇస్తారు. ఒక ట్రాక్టర్ ఇస్తాను అంటున్నారన్న 50 ఎకరాలకి, ఇంటికో ఆవిస్తాను అంటున్నారు. ఇంక చాలా ఉన్నాయి. అవన్నిటి వల్ల బాగుపడతారు తప్ప చెడిపోయేది ఏమి ఉండదు కదన్నా. ఒక అవకాశం ఇవ్వండి రామచంద్ర యాదవ్ గారికి. ఇక్కడితో మనం ఈ టాపిక్ వదిలేస్తే బాగుంటుంది. మీరు ఈ టీవీ ఛానల్ వాళ్ళందరూ రెచ్చగొట్టినందువల్ల మీరు రెచ్చిపోయి వాళ్ళని పెద్దవాళ్ళని చేయకండి. మనం పెట్టే కామెంట్ కానీ లైక్ కానీ వాళ్ళు చాలా విలువైనది. అవి మీరు పెట్టకుండా ఉన్నారనుకోండి, వాళ్ళు మూసుకుని 2-4 రోజులు వాక్కుని ఊరుకుంటారు. వదిలేద్దాం, ఇక్కడితో వదిలేద్దాం. మనకు కావాల్సిందేంటి? రామారావు గారి విగ్రహం రోడ్డు మీద ఉండకుండా మనం ఉన్న విగ్రహాలు కోర్టు ద్వారా తీయించేసుకుందాం, అంతే. ఈ ఇళ్ళతో మనకేంటి? మనకు అవసరమా? ప్లీజ్ వదిలేద్దాం. ఇంకా ఎక్కువ ఎక్కువ మమ్మల్ని రెచ్చగొడితే మాత్రం మేము కూడా ఆగం, అర్థం చేసుకోండి.